సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ జై భీమ్, మీడియా మిత్రులందరికీ జై భీమ్. ఈ సాయంకాలం పూట మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము తొంభై మూడులో పక్కా వంకాపురం పోగులో మేమున్నాము, తొంభై ఐదులో కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అయినా వీళ్ళకు డబ్బు ధనము ఉండడం వలన ప్రజలపైన అసలు కొంచెం కూడా కొంచెం కూడా ప్రేమ అనురాగాలు లేకోకుండా వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఆఫీసర్స్ని కొనేసి మా మీదకి ఉసిగొలిపి, మొన్న మంగళవారము పోలీసులు వచ్చారు, అంతకుముందు మంగళవారం కూడా పోలీసులు వచ్చారు. వచ్చే మేమేం అడిగామంటే, అయ్యా మీరు మండల సర్వేరు మామూలు సర్వేరు మాకు వద్దు, మేము జిల్లా సర్వేరు మాకు అపాయింట్ చేసి మాకు సర్వే చేయాలని చెప్పేసి మేము అడిగాము. సర్లే అని చెప్పేసి మంగళవారంకి టూ త్రీ డేస్ టైం ఇచ్చారు. డిఎస్పీ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, నాలుగు స్టేషన్లు సిఐలు వచ్చారు, మహిళా పోలీసులు వచ్చారు. అందరూ వచ్చినా కూడా మేమేం అడిగాము కరెక్ట్గా, అయ్యా మాకు జిల్లా సర్వేరు కావాలి, మాకు మండల సర్వేరు వద్దు, మాకు మూడు రోజులు టైం ఇవ్వండి, ఆ లోపల మీరు ఏదైనా చేయండి, వద్దనట్లేదు అని చెప్పి చెప్పాం. ఆ తర్వాత కూడా మళ్ళీ ఏం చెప్పాం, తొంభై ఐదులో మేము మీద ఉంటే స్వచ్ఛందంగా మేము ఖాళీ చేస్తామని కూడా చెప్పాం. అది కూడా వాళ్ళు గ్రహించుకోకుండా మా మీద ఈరోజు నిన్న ఈరోజు ఒకరి మీద ఒక ఐదు మంది మీద ఒకసారి, ఎనిమిది మంది మీద ఒకసారి కేసు కట్టారు. కేసు ఎందుకు కట్టారంటే మమ్మల్ని బెదిరించడానికి. మీరు తాటాకు సప్పులకు బెదిరిస్తే బెదిరిపడడానికి మేమేం లేము, ఉద్యమాలు చేయడానికి ఇంకా ముందుకు పోతాము, ఎన్ని ఉద్యమాలైనా చేస్తాము, ఇంకా ఎన్ని సంఘాలైనా కలుపుకొని పోతాం, లేదా ప్రతిపక్షాలు కూడా కలుపుకొని పోయి ఉద్యమాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు భయపెడితే భయపడడానికి ఎవరు లేరు ఇక్కడ. పేదలు మా పక్కన ఉన్నారు, పేదల పక్షాన మేము ఉంటాము. పోరాటానికైనా సరే ప్రాణత్యాగానికైనా సరే మేము భయపడము. కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇదే చెప్తున్నాం, నువ్వు ఎంతమందిని కొంటావో కొనుక్కో, ఇంకా రాష్ట్రంలో ఉండే వాళ్ళు ఎంతమంది పెద్ద పెద్దలు కొంటావో కొనుక్కో, మాకు సంబంధం లేదు, మేమైతే వదిలే ప్రసక్తి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, తొంభై ఏడు తొంభై మూడు ప్రజలది ఇది, మేము ప్రజలకే దక్కాలని పోరాటం చేస్తున్నాము. దయచేసి చెప్తున్నాం కసిరెడ్డి, మీ తొంభై ఐదులోకి మీకు అర్ధ సెంటు కూడా మాకు అవసరం లేదు. మీకు అర్ధ సెంటు స్థలం వచ్చినా కూడా మీరే తీసుకోవాల్సిందిగా మేము చెప్తున్నాము. రేపు మంగళవారము రెండు వందల మంది దాకా పోలీసులు వస్తామని మాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. అయినా మేము భయపడం, బెదిరిస్తే భయపడడానికి మేమేం అల్లాటప్ప నాయకులం అయితే కాదు. ఒక ఆయన మాతో మొన్న మాట్లాడే డేవిడ్ చేసి చేతులు ఇలా కట్టుకొని మాట్లాడతాడంటే ఏం మాట్లాడక ఏమన్నా తప్పు చేశామా, లేకపోతే ఏమన్నా ఇంకా నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎక్కడ నలభై ఏడు ఆ మధ్యలో కాలంలో ఏమన్నా ఉన్నామా? కాలు భుక్తా బాంచారని కల తలంచుకోవడానికి చెప్పండి. ఈ ఎస్ఐ అయితేనే, ఎస్పీ అయితేనేమి, డిఎస్పీ అయితే, ఆర్డీఓ అయితే, ఎవరైతే మనతో పాటు సమానం మనిషే. ఆఫీస్ అయి ఉండొచ్చు కావచ్చు, అయినా మాతో పాటు మనిషే కదా. సార్ అని మాట్లాడి మామూలు మాట్లాడితే చేతులు కాడు ఇట్లా మాట్లాడతాడు, పోలీసు వాళ్ళు అంటే భయం లేదంటే ఎందుకు భయపడ? తప్పు చేశామా? న్యాయ పోరాటం ప్రజల కోసం పోరాడుతున్నాం. ప్రజారాజ్యంలో ఉన్నామా లేదా పాకిస్తాన్ ఎక్కడ పడత వేరే దేశాల్లో ఉన్నామా? ఇంకోటి అంటాడు ఆయన, ఇది రాజ్యాంగం పట్ల అసలు అవగాహన, రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోతే ఎంతమంది వంకల్లో ఇంత ఇంత బిల్డింగ్లు కట్టారు. చిన్నంక దగ్గర ఇటు సైడ్ జయరామ్ ఏరాయన, ఈ ఇటు సైడ్ స్కూల్ ఒకటి ఉంది, వంకల వంక ఇంత ఉంది. ఆ వంకలో మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? ఇంకొకసారి పక్కన మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఒకటి పెద్ద కాలేజీ కట్టాడు, దానికన్నా ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? అవన్నీ అడిగితే వాళ్ళు పెద్దవాళ్ళు, ఇక్కడ వేసుకుని తొంభై మూడులో పేదవాళ్ళు, పల్లె పల్లె నుంచి వలస వచ్చిన వాళ్ళు, అంటే బేల్దార పనికి పాసి పనికి అక్కడ మీలాంటి వాళ్ళు రెడ్లు కమ్మలు అందరూ తిట్టి కొట్టి రా పంపించింటే ఇక్కడికి వచ్చి వలస వచ్చి పని చేసుకుంటున్నారు. వాళ్ళ గూడు లేక వాళ్ళు అమలటిస్తా ఉంటే మేము మా దగ్గర తీసుకొని మేము గుడిసెలకు వంకల్లో కానీ గూడు నాలుగు వేలు మూడు వేల రూపాయలు బాడీ కట్టుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ తెచ్చి తొంభై మూడులో వంకపరంపోకులో వేపిస్తే ఇది మాది, మా తాతల కాటి నుంచి అరవై ఐదు సెట్లు తొంభై ఐదులో మాదే, మా తాతలది ముత్తాతలది మేము తీసుకొని వచ్చాము, కొన్నాం మేము. మా తాతలది ముత్తాతలది మీరు దౌర్జన్యంగా వేసుకున్నారు, గోడ పడగొట్టారు. ఎవరు పడగొట్టారా మీ గోడ? మేము పడగొట్టాలంటే ఇదంతా పడగొట్టలేమా? ఇంతకంటే కేసులు ఇంకెన్ని పెట్టగలవు నువ్వు? మొత్తం పడగొడితే కాక. అయినా మేము చట్టాన్ని చేతిలోకి తీసుకోడు గౌరవించాలని చెప్పేసి మేము ఒక్క గోడ కూడా ముట్టుకోలేదు, ఒక పెంకు కూడా ముట్టుకోలేదు. అట్లాంటివి మీరు ఈరోజు మా మీద అనవసరంగా కేసులు పెట్టారు. సరే కేసులు పెట్టారు, కేసులు భయపడవు. నువ్వు భయం భయం మాకు భయపడి నీకు భయ భయం ఉండి వెనకాల చెట్లు నాటావు. ఆర్డీఓని పోలీసు వాళ్ళని అందరినీ పిలిపించుకొని అప్పటికప్పుడు టెంకాయ చెట్లు పెట్టావు, టెంకాయ చెట్లు పెట్టావు. సరే పెట్టినావు, బాగానే ఉంది ఏదో అనుకున్నాం. మళ్ళీ సీసీ కెమెరా బిగించావు. ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు మాకు తెలుసు. సీఏకి నిన్న లేక మొన్న ఫోన్ చేశా, సార్ ఇట్లా మా పిల్లలు ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఆ సీసీ కెమెరా తీపిస్తారా లేదా? సరే ఓబులేదు, మీరు పది నిమిషాలు మాట్లాడి చేస్తారు. ఇంతవరకు మూడు రోజులు అయితే అసలు మాట్లాడలేదు, ఫోన్ చేయలేదు, తీపిలేదు. అనంటే నువ్వు కసిరెడ్డికి ఎంత కొమ్ము కాస్తున్నావు, నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావు నేను ఈ విధంగా హెచ్చరిస్తున్నా. నేను ఆర్డీఓ అయినా ఎంఆర్ఓ అయినా ఇప్పుడున్న సిఐ అయినా శాంతిలాల్ అయినా మీరు ఆ కసిరెడ్డితో ఎంత డబ్బులు తీసుకున్నారో చెప్పాలి. లేకపోతే ప్రజల పక్షాన ఉంటారా లేదా ఉన్న వాళ్ళ పక్కన ఉంటారా చెప్పండి. నేను ఇదే ఒకటే సూటిగా అడుగుతాను, కరెక్ట్గా మీరు ప్రజల పక్క ఉండాలనుకుంటే రావండి, మీ స్థలం మీరు సర్వే చేయించుకోండి. మీ తొంభై ఐదు ఉంటే స్వచ్ఛందంగా ఇప్పటికి కూడా వెళ్ళిపోతాం, మాకేం బాగలేదు. అనవసరంగా మా మీద బురద చల్లి తొంభై మూడు కావాలి తొంభై ఐదు అని చెప్పేసి అనవసరంగా మా మీద బురద చల్లితే మీ ఇల్లు ముట్టించడానికైనా మేము వెనుకాడబోము. ఆర్డీఓ ఆఫీస్ ఆఫీస్ అయినా సరే, M R O office, collector office, S P office, ఏ ఆఫీస్ అయినా ముట్టించడానికి మేము వెనుకాడబోము. ఈ మా సంఘాలు ఒకటే కాకుండా ప్రతి సంఘాలు కలుపుకొని పోతాం.